అక్షర న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
రాజు గారికి స్వాగతం. అసోసియేషన్ జగిత్యాల పొన్నం రవీంద్రన్ సత్కరిస్తారు. తర్వాత మా యువ గాయకుడు రచయిత, తర్వాత శ్రీమతి గందే కల్పన గారు. యూట్యూబ్ నిర్మాతల మండలి సిద్ధంగా ఉండాలి. అందులో గౌరవనీయులు మల్లికార్జున రాజేందర్ గారు కూడా నిర్మాతల మండలి తరఫున వచ్చి వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అశోక్ రావు గారు, కలర్ సత్యన్న గారు, ఇంకా తదితరులంతా కూడా.
ఓకే ఓకే.
తర్వాత టిపిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ ఈ సందర్భ గున్నాల రమేష్ గారు.
నాకు మొన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి ఇచ్చినటువంటి గద్దర్ ఫిలిం అవార్డులలో బెస్ట్ ఫిలిం క్రిటిక్గా నన్ను ఎంపిక చేసి నాకు అవార్డు ఇచ్చినందుకు మొదట జ్యూరీ మెంబర్లకి, చైర్మన్కి, ఎండి గారికి, వీరందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో ఏళ్ల నుంచి సినిమా కళాకారులను ప్రోత్సహించే నంది అవార్డులు కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ఆ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పటి నుండి, అంటే దాదాపు రెండు వేల పది నుండి ఈ పద్నాలుగు సంవత్సరాలు ఈ అవార్డులు ఇవ్వలేదు. ఆ దశలో కళాకారులంతా నైరాశ్యంలో ఉండి ఉండి ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రభుత్వం గద్దర్ పేరు మీద ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ ఆ విమర్శలన్నింటినీ కాలరాదని ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రైవేట్ సంస్థలు ఇచ్చే అవార్డు ఫంక్షన్ కంటే ప్రభుత్వ ఫంక్షన్లా కాకుండా బ్రహ్మాండంగా నిర్వహించి అంతమందికి ఇచ్చారు. అయితే ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరగడం కామన్. ఇవన్నీ మనం భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అవార్డ్స్ అనేది అందరినీ సంతృప్తి పరచలేము. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తాయి మిగతా వాళ్ళు రాని వాళ్ళకి. ఎవరి వాళ్ళు ఉన్నతమైన ప్రదర్శనలు చేశారో వాళ్ళకు తప్పకుండా ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఈ అవార్డులు ఇలాగే కొనసాగుతూ ఉంటే ఇట్లా అసలు ఎంతమంది యాక్టర్లు వచ్చారు, ఎంతమంది నిర్మాతలు, అందరూ హర్షించదగ్గ విషయం ఇటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకోవడం. నాకు కూడా ఇవాళ ఇక్కడ ఇంతమంది మిత్రులు, రవిచంద్ర మిత్రమండలి అని పేరున్న అన్ని సంఘాలు అందరూ వచ్చి నన్ను సత్కరించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.